గంగాది సర్వతీర్థాల మహిమ. శౌనకాది మునులకు సూతుడు ఇలా చెప్తున్నాడు. సకల తీర్థాల గురించి మీకు నేను ఇప్పుడు వినిపిస్తాను. తీర్థాలన్నింటిలోనికి ఉత్తమమైనది గంగా. ఈ నది అందరికీ అన్ని వేళలా అన్ని చోట్ల సులభరీతిని లభ్యమైన మూడు ప్రదేశాలలో మాత్రం దుర్లభం. హరిద్వారం, ప్రయాగ, సాగర సంగమం అనే మూడు స్థానాలలో పుణ్యులకు తప్ప అన్యులకు కడు దుర్లభం. ముఖ్యంగా ప్రయాగ వద్ద గంగా తీర్థం మృతి చెందిన వారికి భుక్తిని ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ క్షేత్రం వద్ద గంగలో స్నానమాచరించి తమ పితరులకు సద్గతులు కలిగించేవారు తాము కూడా పవిత్రులై సకల మనోరథాలను సిద్ధింపచేసుకోగలవారవుతారు. గంగా తీరంలో గల వారణాసి మహామహిమాన్వితమైన తీర్థం. ఇచ్చట మహాదేవుడు, మాధవుడు సర్వదా నివసిస్తూ ఉంటారు. ఈ క్షేత్ర ఈ క్షేత్ర తీర్థ మహత్యాన్ని వర్ణించటానికి ఎంత వారికైనా సాధ్యం కానిది. దానాలు చేయడం వల్ల భోగ మోక్షాలను ప్రసాదించే గొప్ప తీర్థం కురుక్షేత్రం. చేరువలో గంగానదీ ప్రవాహం ఈ క్షేత్రానికంతటి విశిష్టతను కలిగిస్తూ ఉన్నది. సోమనాథునికి నెలవైన ప్రభాస తీర్థం సుందర నగరం ద్వారక. దీనికి తూర్పున గల సరస్వతీ తీర్థం సప్త సారస్వత తీర్థాలు. అంతర్వాహినిగా సరస్వతీ నది సప్తతీర్థాలలోనూ ప్రవహిస్తోందని ప్రతీతి. సమస్త పుణ్యదాయకమైనవి. పాప వినాశినిగా పాపనాశినిగా ప్రసిద్ధి చెందిన ఉత్తమ ముక్తిదాయక తీర్థాలు కేదారము, సంభళము, బదరికాశ్రమము ఇచ్చటకు చేరువనే ఉన్నాయి. పాశుపత తీర్థము, సాలగ్రామ తీర్థము, పుష్కర తీర్థము, శ్వేతదీప తీర్థము, నైమిశారణ్యము, చిత్రకూటము, అయోధ్య, గోమతీ తీర్థము, వైనాయకం, రామగిర్యాశ్రమం. వీటితో పాటు మన దక్షిణాది తీర్థాలు పేర్కొనబడ్డాయి. కాంచీపురం, తుంగభద్ర, శ్రీశైలం, సేతుబంధన తీర్థం, రామేశ్వరం, కార్తికేయం, మధుర, కుబ్జకము, కామతీర్థం, మహాకాళేశ్వరం, ఉజ్జయిని, కావేరి, చంద్రభాగ, విపాస, బ్రహ్మేశం, దేవకోటకం, మహానది, శోణతీర్థం, మహాకేశి, అమరకంటక్, భృగుతుంగం, జంబూసరం ఇత్యాది తీర్థాలలో స్నాన, దాన, పూజ, జప, తప, శ్రాద్ధ, పిండ ప్రదానాది కర్మలకు అక్షయ పుణ్య ఫలితాలు చెప్పబడ్డాయి. మహావిష్ణువు నెలకొన్న లోహదండ తీర్థం, మధుసూదనుడు కొలువైన మందార తీర్థం, కార్తికేయుని నెలవైన పుండ్రవర్ధన తీర్థం విశేష ఫలితాదాయకంగా పేర్కొన్నారు. ఇంకా కోకాముఖం, వారాహ, భాండీర, కామరూప అంటే కామాఖ్యాదేవి ఉనికిపట్టు, మహేంద్ర పర్వతం, కాలింజర తీర్థం, కావేరి, గోదావరి, వరద, వింధ్య, నర్మద, గోకర్ణ, మాహిష్మతి, పయోష్ణి, విరజ, శ్రీ పురుషోత్తమ, శుక్లతీర్థం, స్వర్ణాక్ష, నాసిక, నందితీర్థం, గోవర్ధన తీర్థం సర్వపాప ప్రశమనాలు. బిందుసార, ఐరావతి, భీమరథి, కృష్ణవేణి, గండకి, విష్ణుపాదోదకము అనదగ్గ మహాతీర్థాలు. సర్వం బ్రహ్మరూపం అనే భావనతో పుణ్యతీర్థాచరణ మనస్సంకల్ప మాత్రం చేత కూడా తీర్థస్నాన ఫలితం ప్రాప్తిస్తుంది. సకల నదులు, మునులు, దేవతలు తామున్న చోటనే ఉన్నాయన్న స్థిరమైన భక్తి భావన ఉంటే తీర్థయాత్రలతో పని లేదు. అయితే అది విశుద్ధ నిత్యభావన అయి ఉండాలి. ఇది శ్లోక ప్రమాణం. సర్వం బ్రహ్మేతి యో వేత్తి నా తీర్థం తస్య కించన ఏతేషు స్నాదానాని శ్రాద్ధం పిండ మధాక్షయం సర్వానద్యః సర్వశైలాః తీర్థం దేవాది సేవితం శ్రీరంగశ్చ హరేస్తీర్థం తాప్తి శ్రేష్ఠ మహానది సప్తగోదావరం తీర్థం తీర్థం కోణగిరిః పరం. ఇంకా శ్రీరంగం శ్రీహరి నివాస స్థలం, తపతీ నది పుణ్యప్రయ ప్రదాయిని, సప్తగోదావరి అంటే ఏడుపాయలుగా చీలి ప్రవహించేది, కోణగిరి నదీ రూపంలో శ్రీ మహాలక్ష్మి ఉంటుంది. సహ్యాద్రి శ్రేణులలో ఏకవీర రూపుడుగా శివుడు, వింధ్యపర్వతాల వరుసలో చక్రపాణి భక్తులను కటాక్షిస్తున్నారు. నీలగిరులు, వింధ్య, కుశావర్తం, కనఖల తీర్థాలలో స్నానం పునర్జన్మ రాహిత్యానికి మార్గం సుగమం. గయాతీర్థ మహత్యం. గయాతీర్థ మహత్య వర్ణనము అనే శీర్షికతో ఐదు అధ్యాయములు విస్తరించిన ఈ తీర్థ మహత్యం వర్ణన వల్ల చెప్పినదే పదే పదే చెప్పి పఠితకు విసుగు కలిగించే వైనం మేం గమనించాం. మూలంలోని పాఠాన్ని యథా శ్లోకానువాదం చేసినట్లయితే పునరుక్తులు చాలా భాగం ఆక్రమిస్తాయి. గ్రంథ విస్తర భీతి చేత విషయానికే ప్రాధాన్యమిచ్చి పునరుక్తులను పరిహరించామని చెప్తున్నారు వ్యాఖ్యాత. గయాసురో భవతు పూర్వం వీర్యవాన్ పరమః సచ తపస్తవ్య మహాఘోరం సర్వభూతోపతాపనం పాతితోస్య మహాదేహి తథేత్యూచుః తథేత్యూచుః సురారి సురాహరిం కదాచిచ్చివ పూజార్థం క్షీరాబ్దే కమలాని చ. దక్ష ప్రజాపతికి వ్యాసునికి గయాక్షేత్ గయాక్షేత్ర మహత్యాన్ని వినిపించసాగాడు బ్రహ్మదేవుడు. ఇది ఒకానొకప్పుడు శ్రీహరి ద్వారా బ్రహ్మదేవుడు విని ఉన్న వృత్తాంతము. పూర్వం గయాసురుడు అనే పేరు గల రాక్షసుడు అన్ని ప్రాణులను అల్లాడించే ఘోర తపస్సును ఆచరించగా ఆ తపము ధాటికి అన్నీ దగ్ధమైపోసాగాయి. దైత్యుని వల్ల జరుగుతున్న ఈ వినాశనం ఆపవలసిందని దేవతలందరూ శ్రీహరి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు.
ఆ అసురుడు శివత్వం కోసం తపమాచరిస్తున్నందున ఏ విధంగా అతడి తపస్సును ఆపాలా అని హరి తీవ్రంగా మదనపడ్డాడు. అప్పుడే దేవతలంతా అతడికి కావలసింది శివత్వమే కదా, అది అతనికి మరణాంతాన ప్రసాదిస్తే సరి అని ఉపాయం చెప్పారు. సరే, అలాగే జరుగుతుంది అని వారికి అభయం ఇచ్చాడు నారాయణుడు. కొంతకాలం తర్వాత గయాసురుడు శివపూజ కోసం క్షీరసాగరంలో ఉండి కమలాలను తెచ్చుకొని కీకట దేశంలో నిద్రిస్తూ ఉండగా ఆ మహాభీకరకాయుని తన మాయచేత మోహించి గదాధరుడు తన గదాయుధంతో అంతమొందించాడు. అయితే ఆ మహత్వత్వతత్వ అసురుని తపశ్శక్తి వలన అది గొప్ప పుణ్యక్షేత్రమై విరాజిల్లింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే గదాధర రూపి అయి శ్రీ ఈ క్షేత్రంలో నివసిస్తూ అతని పేరిట వెలిసిన గయాక్షేత్ర దర్శనార్థం వచ్చిన భక్తులకు పుణ్యాన్ని, అక్కడ పితృకర్మలు నిర్వర్తిస్తే పితృదేవతలకు ముక్తిని స్వయంగా ప్రసాదిస్తూ ఉంటాడు. త్రిమూర్తులకు నెలవైన ఆ పరమ పావన క్షేత్రం జీవన్ముక్తిదాయక స్థలిగా విలసిల్లుతుందని విష్ణువే స్వయంగా ప్రతిపాదించాడు. గయాసురుని అమోఘమైన తపశ్శక్తి వల్ల గయ గొప్ప పుణ్యక్షేత్రంగా ఎప్పటికీ విరాజిల్లుతూనే ఉంటుంది. ఈతని యొక్క దేహమే ఈ పుణ్యక్షేత్ర రూపం. ఇక్కడ భక్తిపూర్వకంగా స్నాన, దాన, యజ్ఞ, శాస్త్ర, పితృకర్మలలో ఎవరు ఏది నిర్వర్తించినా వారికి కలిగే పుణ్యం అపారం. అట్టివారు నరకానికి వెళ్ళరు సరికదా చేసే క్రియను బట్టి స్వర్గలోకం లేదా బ్రహ్మలోకం పొందగలరు అని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ప్రకటించాడు. గయ సర్వోత్కృష్ట క్షేత్రమనే జ్ఞానం చేతనే చతుర్ముఖుడు ఇక్కడ స్వయంగా ఒక యాగం చేశాడు. ఈ యాగ నిర్వాహకులైన ఋత్విజులు అంటే విప్రశ్రేష్ఠులకు ఐదు క్రోసుల వైశాల్యంలో అన్ని వైపులా వ్యాపించి ఉన్న ఈ దివ్యక్షేత్రాన్ని దానంగా ఇచ్చేశాడు. ఋత్విక్కులను స్వయంగా బ్రహ్మదేవుడే పూజించాడు. ఇదంతా కృతయుగం నాటి సంగతి. వారి జీవనం సుఖంగా గడవడం కోసం రసవతి అనే నదిని, ఈ నది నీరు స్వచ్ఛంగా మధురంగా ఉంటుందని ప్రతీతి, లోతు అంచనాకు అందని నూతిని, ఒక కామధేనువును, భక్ష్య భోజ్యాలను అన్ని కాలాలకు అందించగలిగే ప్రకృతిని అనగా ఫలభరిత వృక్షరాజములను సృష్టించి వెళ్ళాడు. బ్రహ్మదేవుని చేతనే యాగం చేయించాం కదా అనే గర్వం చేత కొందరు, దానంగా దక్షిణగా అయాచితంగా సమకూడినట్టి సర్వసౌఖ్యాల వల్ల కొందరు, శ్రమలేమి చేత బద్ధకస్తులై కొందరు విప్రులు వేదవిహితంగా తాము నిర్వర్తించాల్సిన సంధ్యావందనాది కర్మలపై అశ్రద్ధ వహించారు. అది అవలోకించిన చతుర్ముఖుడు, బ్రాహ్మణులారా, మీకు ఆశ్రమగా అశ్రమగా లభించినది దుర్వినియోగం చేయబోనిన కారణంగా, కర్తవ్య నిర్వహణ పట్ల అలక్ష్యం వహించిన కారణంగా ఇకపై ఇక్కడ కామధేనువు కానీ ఈ రసభరిత ఫలవృక్షాలు కానీ అనతి కాలంలో అంతరించిపోతాయి. అంతేకాదు, మీ వేద పాండిత్యం, బ్రహ్మజ్ఞానం, సంపదలన్నీ మూడో తరం నాటికి కనుమరుగైపోతాయి. ఈ పర్వతాలు వట్టి శిలామయములై మిగిలిపోతాయి అని శపించాడు. అప్పుడు ఆ విప్రశ్రేణి పశ్చాత్తప్తులై విధాతను వేడుకొనగా భవిష్యత్తులో ఈ క్షేత్రం భక్తజన సందోహంతో అలరారుతూ అభివృద్ధి చెందగలదు. కలియుగం నాటికి కొందరు పుణ్యకార్యాసక్తులై వింధ్య పర్వతాలకు ఆవలి వైపు నుంచి, అంటే నేటి దక్షిణ దేశం ఆవలి వైపు నుంచి కూడా ఇక్కడకు పితృకార్యాచరణ పర్యా పరాయణ ప్రకటించుకోవడానికి వస్తూ ఉంటారు. మీ మునుముందు తరాల వారు వారికి అప్పటికి గల విద్వత్తు చేత కర్మకాండలకు సహకరించి తిరిగి స్వయం కృషి చేత సంపన్నులు కాగలరు. అప్పుడైనా వారిలో అహం ప్రవేశిస్తే తిరిగి దుర్దశ ప్రాప్తిస్తుంది. కనుక అహంకరించకుండా మెలగండి అని శాప విముక్తి ప్రసాదించి అంతర్ధానమైనాడు. బ్రహ్మ శాపం వల్ల అప్పటికి మూడు తరాలు గడవగానే బ్రాహ్మణుల సంపదలన్నీ పోయాయి. అయినప్పటికీ బ్రహ్మ అనుగ్రహం వల్ల గయా తీర్థాల్లో కలియుగంలో భక్తులు పెట్టే పిండ శ్రాద్ధ కర్మల ద్వారా స్థానిక ద్విజులు బాగా దక్షిణలు పుచ్చుకుంటూ సంపన్నులయ్యారు. గయలో శ్రాద్ధం నిర్వహణ నేడు చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. స్థానిక దోపిడీ అదనం. సముద్రాః సరితః సర్వా వాపీ కూప హ్రదాని చ స్నాతుకామా గయాతీర్థం వ్యాసయాంతి న సంశయః. బ్రహ్మహత్యా సురాపానం స్థేయం గుర్వాంగనాగమః పాపం తత్సంగజం సర్వం గయాశ్రాద్ధాద్వినశ్యతి. అసంకృతా మృతా ఏ చ పశుచైర హతాశ్చ యే సర్పదష్టా గయాశ్రాద్ధాన్ముక్తాః స్వర్గం వ్రజంతి తే. ఏ వ్యక్తి అయితే సముద్రం, సరస్సు, అన్ని బావులు, తటాకాలు, ఈ భూమి మీద గల సమస్త జలవనరులలోనూ స్నానం చేయాలని అభిలషిస్తాడో అట్టి వ్యక్తి గయా తీర్థంలో ఏ ఒక్క ప్రదేశంలోనైనా స్నానం చేస్తే చాలు, అన్ని చోట్ల స్నానం చేసిన ఫలం దక్కిపోతుంది. మృత్యువు తర్వాత సంస్కారాలన్నీ సరిగ్గా జరగని వారికి, పాముకాటు వల్ల మృతి చెందిన వారికి, పశు జంతు చోరుల వల్ల ప్రమాదరీత్యా కానీ బలవన్మరణాల పాలైన కానీ అటువంటి వారికి పిశాచ జన్మ లేదా ప్రేత జన్మ ప్రాప్తించినప్పుడు గయలో అటువంటి వారి వారసులు శాస్త్రోక్త శ్రాద్ధకర్మలు నిర్వర్తించి వారికి ఉత్తమ గతులు కలిగించవచ్చు. గయలో గల వివిధ స్నానఘట్టాలు. బ్రహ్మదేవుడు ఇలా చెప్తున్నారు. కీకట దేశంలో గయా మహాపుణ్యతమమైన స్థానం. ఈ ప్రదేశమున రాజగృహ వనము అనే పేరుగల పుణ్యస్థలం ఉంది. ఇక్కడ ప్రవహించే నదులను పవిత్రమైనవి. గయకు నలువైపులా అర్ధక్రోసెడు దూరం వరకు గల ప్రదేశమే ముండపృష్ఠము. గయుని శిరస్సు ఒక క్రోసెడు మేర విస్తరించి ఉన్నది. ఇక్కడ పిండ ప్రదానం చేసిన వారికి పితరులు శాశ్వతంగా పరమగతులు పొందుతారు. ఇక్కడ పిండ ప్రదానం చేసిన వారి పితరులు శాశ్వతంగా పరమగతులు పొందుతారు. విష్ణు పర్వతం నుండి ఉత్తర మానస తీర్థం వరకు గల భాగము గయాశీర్షం. దీనికే మరో పేరు ఫల్గు తీర్థము. ఇక్కడ పితృకర్మలకు విశిష్ట స్థానం ఉంది. మొదట గమనించవలసిన అంశం, పితృదేవతల రుణం నుంచి విముక్తి పొందేందుకే ఎవరైనా గయకు వచ్చేది. ఈ క్షేత్ర దర్శనంతోనే ఆ ఫలితం సిద్ధిస్తుంది.
గయలో ఒక పర్వతంపై పరమశివుడు వెలసి ఉన్నాడు. ఇక్కడున్న ధర్మారణ్యంలో యమధర్మరాజు కొలువై ఉన్నాడు. గృధ్రేశ్వర మహాదేవుడు ఈ విశిష్ట తీర్థమున విహరిస్తుంటాడు. వీరి సన్నిధిన శ్రాద్ధం జరపడం పుణ్యదాయకం. గోప్రచార తీర్థం అంటే ధేనువనం అనేది ప్రధానంగా ఇక్కడున్న తీర్థాలలో ఒకటి. ధేను దర్శనం, చేరువలోనే గల ప్రభాసేశ్వర తీర్థం సేవనం, పరమశివ దర్శనం చాలా పుణ్యప్రదం. ముండపృష్ఠ తీర్థంలో వెలసిన మహాచండీ దేవుని దర్శించిన వారి అన్ని కోరికలు సిద్ధిస్తాయి. ప్రభాస తీర్థంలో ప్రభాసేశ్వరుని, కోటీశ్వరుని, స్వర్గద్వారేశ్వరుని దర్శిస్తే సర్వబంధ విమోచకం సిద్ధిస్తాయి. ధర్మారణ్యంలోని గ గదాలోల తీర్థం, రామేశ్వర స్వామి దర్శనం చాలా ప్రశస్తమైనవి. ఇక్కడి రామతీర్థంలో స్నానం చేసిన నరునికి వంద గోవులను స్నా దానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంత ఫలితం ఒక స్నానానికే లభిస్తుంది. ఈ తీర్థ స్నాన అనంతరం ప్రభాస, ప్రేత, శిలా తీర్థాలలో శ్రాద్ధ కార్యాలు చేసిన వారి యొక్క పితరులు పరమానంద భరితులవుతారు. ముండపృష్ఠంలో కూడా స్నానం, పితృకర్మలు, బ్రాహ్మణ సమారాధన జరిపిస్తే కర్త యొక్క పితృదేవతలు బ్రహ్మలోక నివాసానికి అర్హులవుతారు. బ్రహ్మేశ్వర దర్శనం బ్రహ్మహత్యా పాతక వినాశిని. వాస్తవానికి గయాక్షేత్రంలో తీర్థం కాని ప్రదేశం అంటూ ఏదీ లేదు. అన్నీ అడుగడుగునా అక్షయ ఫలితాన్ని కలిగించే పుణ్యస్థల సముదాయమే. ఫల్గుతీర్థంలో ఫల్గుస్వామి, చండీ, గౌరీ, మంగళ, గోపతి, అంగారేశ్వర, సిద్ధేశ్వర, గజస్వామి, గయాదిత్యమూర్తి, మార్కండేయ మార్కండేయేశ్వరమూర్తి వెలసి ఉన్నారు. వీరందరినీ వరుసగా దర్శించుకుంటూ మధ్యాహ్న సమయానికి మళ్ళీ ఫల్గుతీర్థంలోని స్నానం చేసి అనంతరం గదాధర స్వామి సమక్షంలో పితృకర్మ జరిపించిన వారు పితరుల రుణం తీర్చుకున్న వారవుతారు. భూమి మీద గల సకల జల వనరులు సముద్రాలతో సహా ఫల్గుతీర్థాన్ని దర్శించి వెళ్తాయనడం అతిశ అతిశయోక్తి కాదు. దీనికి ఉత్తరాన కనక నది ప్రవహిస్తోంది. దాని మధ్యలో నాభితీర్థం, అక్కడకు దగ్గర బ్రహ్మ సదస్తీర్థం ఉన్నాయి. పక్కనే హంసతీర్థము ఉన్నది. ఈ మూడు మహాపుణ్యదాయకమైన స్నానఘట్టాలు. ఇటువంటివే మరో మూడు శ్రాద్ధకర్మల రీత్యా ప్రశస్తమైనవి ఇక్కడే ఉన్నాయి. అవి ఉత్తర మానసీ తీర్థం, దక్షిణ మానసీ తీర్థం, స్వర్గద్వార తీర్థం. ఇక్కడ జరిపే పిండ ప్రదానాలు ఎటువంటి ప్రేతయోని జన్ములనైనా విముక్తం చేయగలవని ప్రతీతి. గృధ్రేశ్వర తీర్థం భీష్మపర్వత పాదం వద్ద శ్రాద్ధకర్మలు ఆచరిస్తే కర్మ యొక్క కర్త యొక్క పితరులు సులభంగా నరకాన్ని దాటి వెళ్ళిపోగలరు. ధేనుకారణ్యంలో శ్రాద్ధక్రియ నిర్వర్తించి తిలధేనువును దానం చేసి తిరిగి మరోసారి స్నానం చేసి ధేనుస్వామిని దర్శించాలి. సూర్య సంబంధి తీర్థాలైన గాయత్రి, సావిత్రి, సరస్వతి తీర్థాలు సంధ్యావందన, జప, హోమ, దానాదులకు ప్రశస్తమైనవి.
ప్రమాణం దేవతాః సంతు లోకపాలశ్చ సాక్షిణః. మయాగత్య మతంగే మతంగేస్మిన్ పితౄణాం నిష్కృతి కృతాః నిష్కృతిః కృతా. ధర్మారణ్యమునందున్న మతంగ వాపిలో శ్రాద్ధ నిర్వహణ వల్ల పితృరుణం నుంచి విముక్తి కలుగుతుంది. ఈ వాపీ స్నానం సహస్ర గోదాన ఫలదాయకం. ధర్మపృష్టం, గయశీర్షం, బ్రహ్మాసరం తీర్థాలలో పితరులకై చేసే కర్మలన్నీ అక్షయ ఫలితదాయకాలు. ఏష పిండో మయా దత్తస్తవ హస్తే జనార్దన పరలోకం గతే మోక్షం అక్షయముపప్రతిష్ఠతాం. గయయందు స్వశ్రాద్ధ నిర్వహణ చేసి స్వపిండాన్ని జనార్దనుని చేత చేతియందు ఉంచితే పైమంత్ర చేతియందు ఉంచుతూ పైమంత్రం పఠించాలి. ఇక్కడి చంపకవనంలో పాండుశిల తీర్థం వద్ద తదియనాడు పెట్టే శ్రాద్ధం అధికాధిక ఫలిదాయకం అని చెప్పబడుతుంది. క్రౌంచ పక్షులు నివసించే తృతీయమనే జలాశయం క్రౌంచపద తీర్థం. ఇక్కడే మరో జలాశయం పేరు నిశ్చిర. ఈ రెండు ప్రదేశాలు శ్రాద్ధానికి ప్రశస్తం. భగవానుడు తగినంత సంపదనిచ్చి రెండు పక్షముల పర్యంతం అనగా ఒక పూర్తి మాసం కాలం గయలో మజిలీ చేసి అక్కడున్న అన్ని తీర్థాలు సేవించి పితృకార్యాలు నిర్వర్తించగలిగే ఆ కర్త యొక్క వంద తరముల పితృదేవతలు సంతృప్తులవుతారు. ఇక మకర సంక్రాంతి గ్రహణ సమయాలలో గయలో ఉండగలిగి పితృకర్మ చేయగలిగితే వచ్చే ఫలితం అపారం. ఒక మాటలో చెప్పాలంటే గయాయాం నహితత్స్థానం ఎత్ర తీర్థం న విద్యతే పంచక్రోశో గయాక్షేత్రే ఎత్ర ఎత్ర తత్ర తు పిండదః. ఇక్కడ ఇందాక చెప్పాం కదా, గయయందు స్వశ్రాద్ధ నిర్వహణ చేసి ఆ స్వపిండాన్ని జనార్దుని చేతి అందుంచితే పై ఉంచుతూ పై పై మంత్రం పఠించాలి అని చెప్పారు. అంటే ఇప్పుడు ఎవరికైనా ఎవరైనా గయ వెళ్ళి అక్కడ గనక మనకి మన తర్వాత వారసులు లేరో, లేకపోతే మనకి పిండం పెట్టేవాళ్ళు ఫ్యూచర్లో అంటే మనం పోయిన తర్వాత, ఇప్పుడు కాదు, మనం పోయిన తర్వాత పెట్టేవాళ్ళు, మనకి శ్రాద్ధం నిర్వహించేవాళ్ళు, సంవత్సరం సంవత్సరం పెట్టేవాళ్ళు, లేకపోతే అంత్యక్రియలు చేసి అన్నీ సవ్యంగా చేసేవాళ్ళు, వారసులు లేకపోవచ్చు, లేకపోతే ఎవరు లేని వాళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ అవకాశం. కుం కొడుకులు లేని వాళ్ళు కావచ్చు, కొడుకులు లేకపోతే దహోత్రుడు చేయొచ్చు, ఇట్లా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. కానీ ఇలా ఎవరైనా మనకి పెట్టేవాళ్ళు లేరు, లేకపోతే ఇంకా చెప్పాలి అంటే ఈ రోజులో అబ్బా సంవత్సరం సంవత్సరం వీళ్ళకి పిండం పెట్టాలా, వీళ్ళు పోయి నా వీళ్ళకి పిండం పెట్టలేకపోతున్నానే అని తల్లిదండ్రులకి పిండం పెట్టకుండా బాధ పెట్టి పితృలోకాలు పితృశాపాలకి కారణం వాళ్ళే వాళ్ళే చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది చాలా తప్పు. ఒకవేళ కొడుకులు ఇలాంటి వాళ్ళు లేకపోతే మన వారసులు ఇలాంటి వాళ్ళు అని ఎవరికన్నా అనుమానం వచ్చినా అసలు ఇదంతా ఎందుకు, వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, మనం పెట్టుకుందాం, మనకి మనమే మన పోయిన మనం పోయిన తర్వాత మనకి పిండ ప్రాప్తి ఎవరు పెట్టకపోయినా ఆ పుణ్యం రావాలి అని అనుకున్న వాళ్ళైనా ఎవరి స్వశ్రాద్ధం అంటే వాళ్ళ శ్రాద్ధం వాళ్ళే నిర్వహణ చేసుకుని పోకముందే, అది ఏ తిథి కావచ్చు, ఏ నెల కావచ్చు, వారం, వర్జ్యం ఇవన్నీ కాదు, ఏమైనా సరే వాళ్ళ శ్రాద్ధం వాళ్ళే పెట్టుకుని ఆ స్వపిండాన్ని అంటే వాళ్ళకి వాళ్ళే పెట్టుకున్న ఆ పిండాన్ని అక్కడ జనార్దనుడు స్వామి ఉంటారు, ఆ జనార్దన స్వామి చేతిలో పెడుతూ ఇక్కడ చెప్పిన ఏషపిండో మయాదత్త స్తవహస్తే జనార్దన పరలోకం గతే మోక్షం అక్షయం ఉపపతిష్టతాం అని మంత్రం చదువుతూ అది గనక పెట్టుకుంటే అక్కడ వాళ్ళ పంతులు గారు చెప్తారు మనకి, వెళ్తే గనక ఇలా మా స్వపిండం మేము పెట్టదలుచుకున్నామనంటే అది ఆయన చేతిలో పెడితే కనుక ఎవరన్నా పెట్టకపోయినా కూడా మనం మనకి సద్గతులు ప్రాప్తిస్తాయి అని దీని అర్థం. అలాగే ఇప్పుడు తీర్థ మహిమలు, నదీ స్నాన మహిమలు మనం తెలుసుకుంటున్నాం కదా. ఈ మహిమలు తెలుసుకుంటున్నాము, సరిపోయింది, స్నానం చేయమన్నారు అని చెప్పేసి వెళ్తాము, స్నానం చేస్తాం, బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది అంటే చాలామంది చేసే ఆఖరికి తొంభై శాతం మంది అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటారు, తెలియక చాలామంది చేస్తూ ఉంటారు. ఇది మాత్రం తెలుసుకోండి, నదీ స్నానం, సముద్ర స్నానం, లేకపోతే పుణ్యతీర్థ స్నానం, లేకపోతే పుష్కర స్నానం, లేకపోతే కుంభమేళ, లేకపోతే ఏదన్నా స్వామి పుష్కరిణులు లాంటి, తిరుపతిలో స్వామి పుష్కరిణి లాంటి పుష్కరిణులు చాలా చోట్ల ఉంటాయి, అన్ని దేవాలయాల్లో చాలా వరకు ఉంటాయి. అలాంటి పుష్కరిణులు వాటిల్లో ఎవరన్నా స్నానం చేయాలన్నప్పుడు అది పుణ్యం కోసం కావచ్చు, తీర్థయాత్రలో భాగంగా కావచ్చు, పిండ ప్రదానానికైనా కావచ్చు, ఏదైనా సరే ముందు మనం అక్కడ ఏర్పాటు చేసుకున్న బసలలో ముందు మనం స్నానం చేయాలి. ముందు మనం స్నానం చేసి ఆ తర్వాత మాత్రమే పుణ్యనదుల్లో, పుణ్యతీర్థాల్లో, పుష్కరిణిలో ఇట్లాంటి వాటిల్లో స్నానం చేయాలి తప్ప సబ్బులు షాంపూలు వేసుకుని ఆ నదిలో స్నానాలు చేయడం, బట్టలు అక్కడ ఉతికేయడం, లేకపోతే ఆ షాంపూ బాటిల్స్ వగేరా లాంటివన్నీ ఆ నదిలో చెత్త చెత్తగా పడేయడం, ఇవన్నీ పర్యావరణ కాలుష్యంతో పాటుగా ఆ పాపాన్ని, లేని పాపాన్ని మనం మూటకట్టుకుంటున్నామని గమనించుకోండి. ఎందుకంటే కేవలం స్నానం చేస్తే వస్తుంది కదా అని చెప్పేసేసి సబ్బులు తీసుకెళ్ళిపోయి, షాంపూలు తీసుకెళ్ళిపోయి ఇంకా ఏం చెప్పాలండి, చాలా దారుణాలు చేస్తూ ఉంటారు. నీటిలో నీటిలోనే మూత్ర విసర్జన అవి ఇలాంటివి చేస్తూ ఇలాంటివన్నీ చాలా దోషప్రదం అండి. అది మనం పుణ్యం కోసం చేసుకుంటానికని వెళ్ళి ఇంకా లెక్కలేనంత పాపం మనం మూట కట్టుకుంటున్నాం ఇలా చేస్తే కనుక, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎక్కడైతే ఏ బస్ అయితే మీరు ఏర్పాటు చేసుకున్నారో, అంటే మీరు ఎక్కడ స్టే చేస్తున్నారో, ఎక్కడ రూమ్స్ తీసుకుంటు ఉంటున్నారో అక్కడే కాలకృత్యాలు తీర్చుకుని శుభ్రంగా స్నానం చేసి ఆ తర్వాత మాత్రమే నదుల్లో కానీ పుణ్యతీర్థాల్లో కానీ జలాశయాల్లో కానీ వీటిల్లో స్నానం చేసి పితృదేవతారాధన చెయ్యాలి. అలాగే ఒకవేళ చేసే సమయంలో ఇప్పుడు కొంతమందికి ఈ రోజుల్లో ఎక్కువ మందికి షుగర్ ఉంటుంది, పదే పదే మూత్ర విసర్జన చేయాల్సి వస్తుంది నీళ్లు తక్కువ తాగినా కూడా. అలాంటి వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఆ నదీ తీర్థంలో చేస్తున్నారు, ఎక్కడైతే వాటికి కొన్ని స్థానాలంటూ కేటాయిస్తారు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు అక్కడ చేసుకుని అక్కడే కాళ్ళు చేతులు సవ్యంగా కడుక్కొని చేసుకోవాలి తప్ప నది ఒడ్డున చేసేసి ఆ నదిలో కాళ్ళు కడుక్కుని రావటాలు లాంటివి దయచేసి చెయ్యకండి. అది అస్సలు మంచిది కాదు, లేని పాపం కూడా వస్తుంది. కాబట్టి చెప్పి కొంచెం ఇది పాటించటం చాలా మంచిది. ఇహ ఫల్గుతీర్థ మహిమ విశాలుని గాథ. బ్రహ్మదేవుడు ఇలా చెప్తున్నారు. ఇంకా ఏ మనుజుడైతే గయ వెళ్ళాలనే కోరిక కలవాడవుతాడో అతడు చేయవలసిన మొదటి కృత్యం ముందుగా తమ గ్రామంలో పితరులకు శ్రాద్ధకర్మ నిర్వర్తించి సన్యాసి వేషధారణలో గ్రామం చుట్టూ ప్రదక్షిణ చేయడం. సమీప గ్రామంలో కూడా ఇట్లే తిరిగి గృహమునకు వచ్చి శ్రాద్ధ ప్రసాదాన్ని మాత్రమే భుజించాలి. గయక్షేత్ర సందర్శనార్థం వెళ్లేవారికి లోకులు దారి ఖర్చులకు గాని అట నుండి ఏదైనా తేవలసిందని గాని ధనం ఇతరులకు ఇతరములు ఇచ్చే ప్రయత్నం చేస్తారు, పుచ్చుకోరాదు. గయవాట గయవైపు పర్యాటకుడు చేసే ప్రతి అడుగు కూడా అతడి పితృదేవతలకు స్వర్గానికి వెళ్లేందుకు మెట్టుగా ఉపయోగపడుతుంది. కురుక్షేత్రము, విశాలక్షేత్రము అంటే బదరికావనము, విరాజాక్షేత్రము, జగన్నాథమనే జగన్నాథ క్షేత్రం అనబడే పూరి, గయాక్షేత్రము, ఈ నాలుగు చోట్ల ఉపవాసం శిరోముండనాదులతో పనిలేదు. ఇతర పుణ్యక్షేత్ర నియమాలు ఇక్కడ వర్తించవు. గయలో త్రైలోక్య ప్రసిద్ధి చెందిన తీర్థం ఒకటి ఉంది. దాని పేరు కనఖలము. ఈ తీర్థాన్ని సిద్ధచారణ గంధర్వాది దేవతలు మహామునులు సేవించుకుంటూ ఉంటారు. మహాభీకర విషాగ్ని జ్వాలలు చిమ్మే ఘోర సర్పజాతులకు ఇది ఆలవాలము. హృదయంలో కానీ బాహ్యంలో కానీ పాపం కలవారు ఇక్కడకు రాలేరు. ఈ సర్పజాలం వారిని భయపెట్టి రానియదు. ముండపృష్ఠానికిది ఉత్తర దిశలో ఉన్నది, ఉదీచిలో ఉంది. ఇది శ్లోకం. కవ్యవాహస్తథా సోమో యమశ్చై వార్యమా తథా అగ్ని అగిష్టాత్వ సారీ అగిస్వాత్తా బర్హిషదః సోమపాః పితృదేవతాః అగచ్చంతు మహాభాగా యుష్మాభిరక్షితాస్త్విహ మదీయాః పితరో ఏ చ కులే జాతాః సనాభయః తేషాం పిండ ప్రదానార్థం ఆగతోస్మి గయామి మం.
పితృగణాలు సోమ, సోమప, యమ, ఆర్యమ, అగ్నిష్వాత్, బర్షి బర్షిషాదలనే పేర ప్రసిద్ధులు. శ్రాద్ధకర్మ వీరందరికీ ఆహ్వానించి ప్రార్థించాలి. ఫల్గు తీర్థంలో పిండ పిండ ప్రదానం చేసి పితామహుడైన ప్రజాపతిని, గదాధరుడైన విష్ణుదేవుని దర్శించిన వారికి పితృణ విముక్తి సిద్ధి. ధర్మమునందు ఆచారమునందు గల భక్తి చేత సంప్రదాయ విధేయుడైన నరుడు ఎవరైనా గయయందు ప్రారంభ దినమున చేయు క్రియ ఇది. రెండో రోజున ధర్మారణ్యం సమీపమున గల తీర్థాలు చేరుకుని అక్కడున్న మతంగవాపి అనే బావియందు స్నానం చేసి అక్కడున్న కూపతీర్థం, యూపతీర్థాల మధ్య యథావిధిగా పిండ ప్రదానం చేయాలి. మూడో రోజు బ్రహ్మ బ్రహ్మసద తీర్థమున పితృదేవతలకు తర్పణాలిచ్చాక గోప్రచార తీర్థం వెళ్ళి అక్కడ విప్రులను సన్మానించాలి. నాలుగో రోజున ఫల్గు తీర్థంలో స్నానం, గయా శీర్షమున గల రుద్రప్ర రుద్రపద తీర్థంలో పిండ ప్రదానం చేయాలి. అధికంగా ఫలితం కోసం వ్యాస, దేహిముఖ, పంచాగ్ని, పదత్రయ నామక తీర్థాలలోనూ పితరుల శ్రాద్ధం చేసేవారున్నారు. ఇక్కడి దశాశ్వమేధ తీర్థంలో స్నానానంతరం చతుర్ముఖిని దర్శించుకొని రుద్రపాదములు స్పృశిస్తే అట్టి వారికి పునర్జన్మం ఉండదు. ఐదో రోజున గదాలోల తీర్థంలో స్నానం చేసి అక్కడున్న అక్షయ వటవృక్షం కింద పిండదానం, ఆ చెట్టు మూలం వద్ద శాకపాకాది సహితం మృష్టాన్న భోజనం జరిగిస్తే కోటి మందికి ద్విజ సమారాధన చేసినంత ఫలితం. ఈ ఐదు రోజుల కార్యక్రమం సంపూర్ణంగా భక్తి శ్రద్ధలతో నెరవేర్చేవారికి నూరు తరాల పితృదేవతాగణం ఉద్ధరింపబడినట్లే. పూర్వం ఒక రోజున గయకు సమీపంలో విశాలుడు అనే వైశ్యునికి ఒక ప్రేతం ఎదురుపడి, ఓ వణిజుడా, గయా తీర్థంలో నా పేరిట పిండ ప్రదానం జరిపి నాకు ఈ ప్రేతయోని నుండి విముక్తి కలిగించవు అని బహుదీనంగా అభ్యర్థించింది. అంతేకాక అందుకు ఫలితంగా ఆ వ్యాపారికి స్వర్గం ప్రాప్తిస్తుందని నొక్కి వక్కాణించింది. సహజంగానే ఉదార స్వభావుడైన ఆ వైశ్యశిఖామణి ఆ ప్రేతం కోరినట్లు శ్రద్ధగా గయాశీర్ష తీర్థంలో పిండ ప్రదానం చేశాడు. తర్వాత ఆ వైశ్యుడు తన సోదరులతో కూడా గయయందు గల సకల సకల తీర్థాలను సేవించుకుని తన పితరులందరికీ శ్రాద్ధాలు నిర్వర్తించుకుని ఇంటి దారి పట్టాడు. జీవించినంతకాలం సుఖ సంతోషాలు అనుభవించిన విశాలుడు అనాయాస మరణం చెంది స్వర్గం చేరుకుని మరుజన్మలో విశాల దేశానికి చెందిన రాజుకు పుత్రునిగా జన్మించాడు. రాజాధికారం లభించాక ఆస్థాన పండితుల సూచన మేరకు గయ యావత్తు చుట్టివచ్చి పిండ ప్రదానాలతో ఆ జన్మలో తన వారినందరినీ ఉద్ధరించాడు. పుత్రవంతుడయ్యాడు. తర్వాత చాలా కాలం సుపరిపాలనా దక్షుడై దేహాంతాన స్వర్గంలో స్థిరపడ్డాడు. పితా పితామహాశ్చైవ తథైవ ప్రపితామహః మాతాపితా మాతాపితామహీ చైవ తథైవ ప్రపితామహీ తథా మాతామహాశ్చైవ ప్రమాతామహ ఏవ చ వృద్ధ ప్రసూ ప్రమాతామహశ్చ తథా మాతామహీ పరం ప్రమాతామహీ తథా వృద్ధ ప్రమాతామహీతినై అన్యేషాం చైవ పిండోయం అక్షయముపతిష్టతాం. నా తండ్రికి, ఆయన పితరులైన వారికి, ప్రమాతామహులకు, ప్రమాతామహికి ఈ గయక్షేత్రమునందు నాచే చేయబడుచున్న పిండ ప్రదానాలు అక్షయములై అందునుగాక, వారందరూ తృప్తి చెంది ముక్తులు అయ్యెదరు కాక అంటూ శ్రాద్ధకర్త చేతులు జోడించి నమస్కరించి పిండ ప్రదానాలు చెయ్యాలి అని భావం.